మీ అవార్డు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు మూడో శనివారం స్వచ్ఛత ఆంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛతా దివస్ కార్యక్రమాన్ని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్ద నుంచి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు.
మరి స్వచ్ఛ స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అనే నినాదంతో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందు అవతరించాలనే ఉద్దేశంతో ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛ ఆంధ్ర దివస్ గా జరపడం కోసం నిర్ణయించారు.
ఇక్కడి నుంచి ర్యాలీగా బ్రిడ్జ్ సెంటర్ వరకు వెళ్తారు.
మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ రోజు కడప జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు చాలా ప్రతిష్టాత్మకంగా.
ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మనము మంగళగిరి తాడేపల్లి
పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
పర్యావరణ భద్రం,
అపరిశుభ్రతను నివారిద్దాం.
వ్యాధులను నిరోధిద్దాం.
ఒకటే మాట, పరిశుభ్రత బాట.
ఒకటే మాట, పరిశుభ్రత బాట.
చెత్తని రోడ్డుపై వేయకండి,
చెత్తని రోడ్డుపై వేయకండి, చెత్త బండికే ఇవ్వండి.
చెత్త బండికే ఇవ్వండి. పరిసరాల పరిశుభ్రం ప్రతి ఒక్కరి కర్తవ్యం.
పరిసరాల పరిశుభ్రం ప్రతి ఒక్కరి కర్తవ్యం.
పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా.
పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం,
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం,
అంటు వ్యాధుల్ని తరిమివేద్దాం.
అంటు వ్యాధుల్ని తరిమివేద్దాం.
పరిసరాల పరిశుభ్రత
పరిసరాల పరిశుభ్రత
మన ఆరోగ్యానికి భద్రత.
మన ఆరోగ్యానికి భద్రత.
స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర IT శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క సూచనలతోటి మరి మొదట మొట్టమొదట ఈ యొక్క కొత్త ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి నగరంలో నగరంలో పారిశుధ్య ఇంప్రూవ్మెంట్ కి అనేక చర్యలు తీసుకోవటం జరిగింది. మొట్టమొదటిగానే డ్రైన్లన్నింటినీ పూడికలు తీస్తూ పెద్ద డ్రైన్లన్నింటినీ పూడికలు తీయటం ద్వారా వర్షాకాలంలో ముంపు బాధ నుంచి అదే విధంగా దోమల బాధ నుంచి నివారణ కోసం చర్యలు తీసుకున్నారు. అదే విధంగా డోర్ టు డోర్ ఇంప్రూవ్ చేయడం కోసం అనేక చర్యలు తీసుకొని ఆర్టీఎంఎస్ తీసుకురావటము, ప్రతి డోర్ లెవెల్లోనే చెత్త తీసుకునే విధంగా ఇష్యూస్ చేయటం జరుగుతుంది. మరి ప్రతిరోజు ఉదయమే నగరంలో ప్రాంతాలు పర్యటిస్తూ దాంతో పాటు మిగిలిన అధికారులందరినీ కూడా మార్నింగ్ విజిట్లు చేయిస్తూ పారిశుధ్య మేరకు అనేక చర్యలు తీసుకుంటూ ఉన్నాము నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో, గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా మీ అందరి సహకారంతో ఏదైనా సాధ్యమైంది. అన్నిటికన్నా మించి ప్రజల సహకారం కూడా దీనికి అవసరము. ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రజల్లో అవేర్నెస్ కల్పించడం కోసమే ఈ స్వచ్ఛతా ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ర్యాలీ ప్రారంభించుకోవడం ముందుగా విచ్చేసిన పెద్దల్ని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పద్మశాలి డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారైన శ్రీ పెద్దలు గౌరవనీయులు నందా అబద్ధ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నారా మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అనే ఒక కాన్సెప్ట్ పెట్టారు. గతంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ట్వంటీ ట్వంటీ అనే విజన్ అనేది ప్రవేశపెట్టి మరి ఫస్ట్లో అయితే ప్రజల్లో కొంతమంది వ్యక్తాలు చేశారు ట్వంటీ ట్వంటీ అంటే. మరి దాన్ని నిజం చేసి ఉమ్మడి రాష్ట్రాల్లో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చూసాం. తర్వాత మరి గత ఐదు సంవత్సరాల క్రితం కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం వేరే వేరే ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మరి అన్ని రంగాల్లో కూడా వెనుకబాటుతనాన్ని చూపించింది. ఏకాడికి వారు అభివృద్ధి కార్యక్రమాల్ని పక్కన పెట్టి అరాకొర సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. మరి ఇటీవల వచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మరి అన్ని విధాలా వెనకబడి ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థలను కూడా సర్వనాశనం చేసినటువంటి ఈ యొక్క రాష్ట్రాన్ని మరి ఐదు దాదాపు ఇప్పటికి ఆరు నెలలు దాటింది. ఒక్కొక్క వ్యవస్థని సరిదిద్దుకుంటూ రాష్ట్రాన్ని మరి ఒక గాడిలో పెట్టే పెట్టేదానికి మరి రెండు వేల నలభై ఏడుకి అలా మరి ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో కూడా భారతదేశంలో ముందుండాలని ఆయన విజను, ఆయన విజన్ తగ్గట్టుగా మరి అధికారులను కూడా మరి ఆయన పనిచేస్తూ అధికారులను కూడా పనిచేపిస్తూ మరి ఆయన పరుగులు పెట్టిస్తూ ఉన్నాడు. మరి ఇంకా ముందు ముందు రోజుల్లో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, రాజధాని కానివ్వండి, ఇతర పరిశ్రమలు కానివ్వండి, అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రానికి గతంలో పారిపోయినటువంటి పరిశ్రమలన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఈ రాష్ట్రానికి రావడానికి కృషి చేయటం, రావడానికి ఎక్కువ పెడతా ఉన్నాయి. మరి ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు ఆయన యొక్క విజన్ని రెండు వేల నలభై ఏడు మరి ప్రకారంగా ఈ రాష్ట్రంలో కానీ మరి మున్సిపాలిటీ మన మున్సిపాలిటీలో కానివ్వండి, మన నియోజకవర్గంలో కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
స్వచ్ఛ దివాస్ ఏదైతే దేశంలోనే మోడీ గారు స్వచ్ఛ భారత్ అనే సంకల్పంతో చేశారో దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ కూడా స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ప్రతి మూడో శనివారం ప్రజలకి అవేర్నెస్ తీసుకొచ్చేదానికి ఈ రోజున ఇక్కడ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పంతో మన మంగళగిరి ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాలతో ఈ రోజున మంగళగిరి అంతా కూడా ఒక మంచి కార్యక్రమం జరిగిపోతా ఉంది. అంటే ప్రజల్లో అవేర్నెస్ కలగటం కోసం, దేనికంటే ఈ malaria, dengue free malaria, free dengue లాగా అంటే అవన్నీ క్లియర్ అయిపోవాలి. అంటే ఈ యొక్క దోమలు, ఈ స్వచ్ఛం లేకపోతే అంత ఇబ్బందికరంగా ఉంటుంది. దాంట్లో భాగంగా ఈ రోజున అంత ప్రజలకి అవేర్నెస్ చేసి దాంట్లో మా నాయకులంతా పాల్గొంటాం. ప్రత్యేకంగా మా మంగళగిరి మున్సిపల్ కమిషనర్ శ్రీ అలీం బాషా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వాళ్ళందరూ స్టాఫ్కి అందరూ కూడా మా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రతి మూడో శనివారం ఏదైనా చేయడానికి మన ముఖ్యమంత్రి గారిని మనకి ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల ప్రకారం మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి మనం అందరం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి వాళ్ళ ఇంట్లోనే శుభ్రతంగా కాకుండా బయట బజార్కు వచ్చినప్పుడు కూడా శుభ్రతంగా ఉండడానికి, ప్రతి ఒక్కళ్ళు చెత్తను బయట పడేయకుండా ఉండడానికి మనం అవేర్నెస్ కల్పించడానికి ఈ ఇలా మనం అందరం కలిసి ప్రజలందరికీ తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడానికి వచ్చిన కమిషనర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వచ్ఛ దివస్ లో భాగంగా ఈ రోజు మొట్టమొదటిగా స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో భాగంగా ఈ రోజు మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో ఈ కార్యక్రమం చేపట్టబడుతుంది. ఇందులో భాగంగా పబ్లిక్ అవేర్నెస్, బేసిక్గా అవేర్నెస్ కల్పించడానికి కార్యక్రమం చేస్తున్నాము. ఇందులో ప్రతిరోజు మనం డోర్ డోర్ గార్బేజ్ కలెక్షన్ చేసినా కూడా చెత్త బయటకు రావడం, రోడ్ల మీద కాలువలో రావడం జరుగుతుంది. వాళ్ళ అవేర్నెస్ పంపించడానికి ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది.
ఇస్తానని నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి
నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
నివారిద్దాం,
అపరిశుద్ధ మారుద్దాం,
వ్యాధులను నిరోధిద్దాం.
వ్యాధులను నిరోధిద్దాం.
ఒకటే మాట, పరిశుభ్రత బాట.
ఒక్కటే మాట, పరిశుభ్రత బాట.
చెత్తని రోడ్డుపై వేయకండి,
చెత్తని రోడ్డుపై వేయకండి, చెత్త బండికే ఇవ్వండి.
చెత్త బండికే ఇవ్వండి. పరిసరాల పరిశుభ్రం ప్రతి ఒక్కరి కర్తవ్యం.
పరిసరాల పరిశుభ్రం ప్రతి ఒక్కరి కర్తవ్యం.
పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా.
పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం,
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం,
అంటు వ్యాధుల్ని తరిమివేద్దాం.
అంటు వ్యాధులను తరిమివేద్దాం.
పరిసరాల
పరిసరాల పరిశుభ్రత
మన ఆరోగ్యానికి
మన ఆరోగ్యానికి భద్రత.
పరిశుభ్రంగా ఉంచుకుందాం,
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం,
అంటు వ్యాధుల్ని తరిమివేద్దాం.
అంటు వ్యాధుల్ని తరిమివేద్దాం.
పరిసరాల పరిశుభ్రత
పరిసరాల పరిశుభ్రత
మన ఆరోగ్యానికి భద్రత.
మన ఆరోగ్యానికి భద్రత.
పారిశుద్ధ్యం సమాజ ప్రగతికి చిహ్నం.
పారిశుద్ధ్యం సమాజ ప్రగతికి చిహ్నం.
పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సోపానం.
పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సోపానం.
చెత్త వేయకుండా చూద్దాం,
చెత్త వేయకుండా చూద్దాం,
అంటు వ్యాధుల్ని తరిమివేద్దాం.
అంటు వ్యాధుల్ని తరిమివేద్దాం.
రైల్లో చెత్త వేయకు,
చెత్త వేయకు.
మొక్కలకు
స్వర్ణాంధ్ర స్వచ్ఛతా దివస్ సందర్భంగా గౌరవ కమిషనర్ గారు ఇది కంక్లూజన్ గా ఒక మాట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం సందర్భంగా ఈ రోజు ప్రజల్లో అవేర్నెస్ తీసుకోవడానికి చిన్న ర్యాలీ, చిన్నపాటి ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఎంత టైం స్పేర్ చేసి ఇక్కడ పార్టిసిపేట్ చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.